సైజు పెద్ద సైజు రావాలి. Hi hello guys, welcome to my channel freestyle fisher. Guys, ఇవాళ అయితే మనం పలమనేరు చిత్తూరు వచ్చేసినాము. మంచిగానే షికారు అవుతుందని చెప్పారు. వాటర్ అయితే మేము ఇంతకుముందు వాడినప్పుడు అక్కడ ఉండే చెట్లల్లో వాటరు ఇప్పుడైతే ఇక్కడికి వచ్చేసినాయి. మీరు పాత వీడియోలో కూడా చూస్తే అర్థమవుతుంది స్పాటు. ఇక మంచిగా అవుతుందని ఆశతో వచ్చినాము. ఇక అశుభాయ్ అయితే మనకు రాడ్లు గీట్లు అన్నీ సెటప్ చేస్తుండు. ఇక మనతో పాటు అయితే ఇవాళ ఇక చిన్న బ్రదర్ యూత్ ప్రెసిడెంట్ చేతులు ఎంత పచ్చిగా ఉన్నాయి దొరా, అటు పోయి వచ్చింది చెట్లకి.
యూత్ ప్రెసిడెంట్
గాయస్ చూద్దాం ఇక మనకి ఏమైతే ఏందనేది చూడాలి. మీరైతే ఒక లైక్ కొట్టి వీడియోని ముంగట తీసుకెళ్ళండి. వీడియో నచ్చినట్టయితే హైప్ కూడా కొట్టండి, మనకి హెల్ప్ అవుతుంది. ఓకేనా? చలో ఇక మనం అయితే షికార్లోకి వెళ్ళిపోదాం. చిన్న ప్రాగి అది బెల్లు పట్టుకుపోయింది.
బిల్లా
ఇక్కడ మారుగా తిరుగుతుంది ఒకటి పెద్దది.
వేసి మారవైతే మీ గీరవైతే దాపెట్టుకొని ఇస్తాను.
ఓకేనా? అవి లేవు అనుకున్నా నీ దగ్గర.
కానీ వీటికి మిస్సులు ఎక్కువ అన్నా.
కానీ ఇట్లా చిన్న చేపలకి కరెక్ట్గా ఉంటుంది.
అబ్బా,
కలరే కదా నీ కలరే కదా అది.
నాకు అట్లా ఫ్రాక్ కావాల. వెనకాల జనాలు కదా చూసుకుని సావడం నన్ను వీడ్ చేయవా ఏమన్నా మెడగడకేసి
నేను ఏడ్చమంటే ఏడ్చేస్తా.
బా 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 చూపిస్తా చూపిస్తాడు నువ్వు. అసలు చేప చూడు ఎంత ఇదిగా ఉందా, Super super.
కలర్ చూడన్నా.
Guys చూడండి, చేప పట్టుకుంది. కలర్ చూడండి ఎట్లుందా, సూపర్ కలరు. ఇది మన కలర్లకు నాటింది అనమాట. కొరమేను ఎప్పుడైనా నీటి నల్లగా ఉంటే కొరమేను నల్లగా ఉంటుంది, ఎర్రగా ఉంటే కొరమేను ఎర్రగా ఉంటుంది. మరి ఫ్రాగ్ మాత్రం చూడండి, చిన్న దుష్మన్ అనమాట. తీసి చూపిస్తాను కానీ ఇక ఫ్రాగ్ చూసిరుగా, చిన్నది దుష్మను. ఇక మన అశుభ ఇచ్చిన అనమాట, ఇది ట్రై చేయి బాగా పడుతుందని. నాకైతే డౌట్ ఉండే, కానీ దేని మీద పడిపోయింది. సూపర్. ఫస్ట్ fish దేని మీద అటాక్ అయింది, ఇక దేని మీద కొడదాం. చలో ఒకటి పోయినా ఇంకోటి ఉంటుందిగా.
అటు సైడ్ ఖచ్చితంగా ట్యాగులకు వస్తాను. ఏయ్
అదేంది ఇది వచ్చింది?
అది గ్యాంగ్
వా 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 చూస్తారా, బుడ్డ చేప రెండోది. ఏం వదిలేద్దామా?
అవు వద్దు
లాస్ట్లో వెళ్దాం.
లాస్ట్లో వదులుతారా?
ఇప్పుడు ఉంది మనకి.
అన్న, అదే గ్యాంగ్ పిల్లలు పిల్లలది అదే.
అవునా, వదిలేద్దాంలే.
అవునా? అంత చిన్న వయసుకే పెద్దదైందా?
వదిలేస్తామా? లాస్ట్లో వదులుదామన్నా. ఇప్పుడు వద్దు, ఇప్పుడు వదిలితే చాలా ఇబ్బంది పడతాం. ఇక్కడ పోయింది సైజ్ అన్న.
చిన్న ఉంది.
వేసుకుందిరా బాస్.
మీ అమ్మ ఉంటే తింటే ఉడికి మనకి ఎట్లా ఉండాలి దీంట్లో జమ్ములో ఖుషీలో.
గాయస్ పెద్ద సైజు.
అమ్మ దున్నపోదు ఐస్ ఊసిపోయిద్దేమో. సూపర్ గాయస్, చూస్తారు కదా, ఇక పెద్ద సైజ్ అయితే పడిపోయింది. వెళ్ళపోయిన మెల్లగా సంచులోకి వేసేసిన. అసలు డ్రాగ్ నేను లూజ్ పెట్టుకున్నా చూసుకోలేదు, అది నేను గుంజ కొద్దీ వెనకాల అవుతుంది, కానీ మంచి ఫైట్ ఇచ్చింది. సూపర్ పెద్ద సైజు కేజీ ఉంటుందా?
గాలి కూడా తగలకూడదు.
చేయి పెట్టదున్నా, చేయి పెట్టదున్నా, చేయి పెట్టదున్నా. ఉండు ఉండు ఉండు, లోటు ఉండు.
గాయస్ చూడరే, సైజు పెద్ద సైజు రావాలి.
అది వదిలి బట్ట నొక్కి పెట్టి, బట్ట నొక్కి పెట్టే బ్రో. నా అది నాది
ఇంకా
అత్తి అత్తి.
గాయస్ పెద్ద సైజు. అసలు మిషన్ ఏమైందంటే ఫుల్ డ్రాగ్లో పెట్టినా అది నేను చుడుతుంటే దొరుకుతూనే లేదు, కరకర కరకర అంటుంది. డ్రాగ్ టైట్ చేసుకోవాలి, ఇందాక మర్చిపోయినా. కానీ excellent size guys, super and super size. బోర్డ్ board అనమాట అది. ఫ్రాగ్ చూడండి, అచ్చిపోయి ఇచ్చిన ఫ్రాగే, బ్లాక్ దుష్మన్. మీకు కూడా కావాలన్నా ఏపీ fishing స్టోర్లో ఆర్డర్ చేసుకోండి, పైన నెంబర్ ఉంటుంది. ఇలా
నేను ఆయన కోసం వదిలేస్తున్నా ఫ్రెండ్స్, అంతే. అంత దూరం నుండి వచ్చాడు, వేసుకోవాలి వీడియోకి.
వదిలేస్తాను.
నేను నాకైతే వస్తాయి డైలీ, ఇంకా సరే ఆయన వేసుకోలేదు. సరే మరి చూద్దాం మరి. ఇప్పుడు యాని లాగేసాడు కానీ బ్రో.
ఒకే షాట్, సూపర్ సూపర్.
ఏమొచ్చి అందుకుందా డైరెక్ట్ వచ్చింది గాయస్ చూడరు, అసలు నేను అనుకోలేదు ఇంత దగ్గర పడుతుందని.
ఓహో.
చాలా స్పీడ్గా వచ్చింది. జబర్దస్త్ షాట్, సైజు కూడా చాలా పెద్దగా ఉంది. అగ్గా super size, super size, solid side. అసలు ఇప్పటికైతే ఇది నాలుగోదో ఐదోదో fish అయితే కౌంట్ అయితే లేదు. ఇక అన్ని చెరువులు తిరుక్కుంటూ వచ్చినాము. సూపర్ సైజ్ అంటే సూపర్ సైజ్ పడ్డది. మీరైతే ఒక లైక్ చేయండి, వీడియోకి కామెంట్ చేసిన తర్వాత పక్కన హైప్ అని ఉంటుంది, హైప్ కూడా ఖచ్చితంగా చేయండి, ఇంకా ముందుకు వెళ్తుంది వీడియో. ఓకే చిన్న గాయస్ చూసారు కదా, ఇవాళ అయితే షికార్ అయితే మస్తు మస్తు పడ్డాయి. ఏమేమి పడ్డాయి మీరు చూడరు ఒకసారి. మొత్తం అయితే ఏపీ fishing స్టోర్ నుంచి ఉస్మాన్ ఫ్రాగులు మిషన్లు అన్నీ తెచ్చి వాడినాము. హైదరాబాద్ నుంచి నిన్ననే వచ్చిన అనమాట. సో ఒకరోజు రెస్ట్ తీసుకొని మొత్తం రప్ప రప్ప స్టార్ట్ చేసాం. మంచి మంచి సైజులు పడ్డాయి గాయస్, దున్నపో సైజులు చూడరు ఎట్లున్నాయో. రెండు అయితే తెచ్చినాయి. ఇక ఫస్ట్ పడ్డది ఇది, మీకు చెప్పినా కదా కలర్ మస్తుంది అని. ఇంకా అది ఇందాకనే ఎండకు చచ్చిపోయింది. సో అది వేరే వాళ్ళకి ఇచ్చేద్దాం, ఎల్లపనకి ఇద్దాం, చచ్చిపోయినాయి. ఎల్లపన వండుకొని తింటాడు. ఏమన్నా ఏం లేదులే గాయస్ చూడరు. ఇక మంచి మంచి సైజులు అయితే పడ్డాయి, సూపర్గా అయితే వచ్చింది. కాకపోతే కొంచెం కెమెరా అక్కడిక్కడ ఏమన్నా ఇదైతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మాత్రం నీట్గా జూమ్ చేసి పెడతా. హర్షద్ భాయ్ కొంచెం అలసిపోయి ఆడ కూర్చున్నాడు, అక్కడ చూపి అగా గాయస్ చూస్తారు కదా. ఇక మనమైతే చిత్తూరుకి వచ్చేసినాం కాబట్టి ఇక రోజు వీడియోలు పెడుతూనే ఉంటాం, మీరు చూస్తూనే ఉండండి, లైకులు కొట్టండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియోలో కామెంట్ చేసినప్పుడు పక్కన హైప్ అని ఉంటుంది, ప్లీజ్ మీరైతే హైప్ చేస్తే వీడియో ఇంకా వేరే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ వెళ్తుంది. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కొత్త చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.